గుర్తుల ముల్లు, గులాబీ గుండె జల్లు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలోనూ BRS కి గుర్తుల టెన్షన్ పట్టుకుంది. స్వతంత్ర అభ్యర్థులకు చపాతీ రోలర్, రోడ్ రోలర్ గుర్తులు కేటాయించడంతో నేతల గుండెల్లో ఇప్పుడు గుబులు మొదలైంది. అందుకే ఇప్పటి నుంచే ఓటర్లను అప్రమత్తం చేస్తున్నారు కారు పార్టీ నేతలు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో మొత్తం యాభై ఎనిమిది మంది అభ్యర్థులకు గుర్తులు కేటాయించింది కేంద్ర ఎలక్షన్ కమిషన్. బ్యాలెట్ పేపర్లో అభ్యర్థుల కలర్ ఫోటోలు సైతం ప్రచురించనుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక బ్యాలెట్ పేపర్లో మొదటి స్థానంలో బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి, రెండో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్, మూడో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ పేర్లు ప్రకటించారు. స్వతంత్ర అభ్యర్థులకు గుర్తుల్ని కేటాయించారు.
బ్యాన్ ఉందంటే రిజర్వ్ చేసి ఉన్నారు, ఎవరికి ఇవ్వద్దని. అది truck, auto rickshaw and iron box, ఈ మూడు తప్ప మిగతావన్నీ ఫ్రీ సింబల్సే మన దగ్గర. సో ఆ ఫ్రీ సింబల్స్లో ఎవరైతే క్యాండిడేట్లు, ఇండిపెండెంట్ క్యాండిడేట్లు మరియు సింబల్ కేటాయించని ఆర్యూపీపీలు ఎవరైతే రిక్వెస్ట్ చేశారో వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ ఆర్డర్ ప్రకారం అలాట్ చేయడం జరిగింది తప్పితే అందులో ఏదో జరిగిందనేది మాత్రం అవాస్తవం.
ఇండిపెండెంట్ అభ్యర్థులకు చపాతీ రోలర్, రోడ్ రోలర్ గుర్తుల్ని కేటాయించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది బీఆర్ఎస్. కారు గుర్తును పోలి ఉన్న గుర్తుల్ని తొలగించాలని కేంద్ర ఎన్నికల కమిషన్కు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం దారుణమన్నారు బీఆర్ఎస్ సీనియర్ నేత హరీష్ రావు.
మనది మూడో నంబర్, మీదికెళ్ళి మూడో నంబర్, మీదికెళ్ళి మూడో నంబర్ మనది. అయితే కిందికెళ్ళి మూడో నంబర్ రోడ్ రోలర్ గుర్తున్నది, మరి అది కారు లెక్కనే ఉంటుంది. మరి ముసలోళ్ళు పెద్ద మనుషులు ఆయన ఆగమాగంలో ఓటు పోయి ఓటు వస్తే పరిశాన్. వీళ్ళు వీళ్ళు హుషారు ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారంటే మనను ముసలోళ్ళు అంతా కేసీఆర్ అంటారు, ఎందుకంటే రెండు వేల పింఛన్తో. ఇక కనబడక కనబడక ఎవరైనా రోడ్ రోలర్ను కారు అనుకొని వత్త ఇక్కిరి, ఆ చపాతీ మేకర్ కూడా కారు లెక్కనే ఉంటుంది, దానికి కొత్త ఇక్కిరి, ఓ సబ్బు పెట్టి ఉంటుంది కారు లెక్క, దానికి కొత్త ఇక్కి కానీ అన్ని గుర్తులు పెట్టిర్రు వీళ్ళు. ఉపాయం చేసి ఇండిపెండెంట్లతో పెట్టి ఆ గుర్తులన్నీ పెట్టిర్రు. ఏమన్నా కొన్ని ఓట్లు చిత్తిపోతే బాగుండు బీఆర్ఎస్ వాళ్ళు, కొన్ని ఖరాబ్ అయితే మేమేమన్నా బయటపడకపోతామా అని ఏదో అంటారు చూడు, దింపుడు గల మాష, రేవంత్ రెడ్డి దింపుడు గల మాష.
ఓటర్లు కన్ఫ్యూజ్ అయి రోడ్ రోలర్, చపాతీ రోలర్ గుర్తులకు ఓటు వేయొద్దన్నారు హరీష్ రావు.
మనది మీదికెళ్ళి మూడో నంబర్ మాగంటి సునీత ఫోటో ఉంటుంది, ఆమె పేరు ఉంటుంది, కారు గుర్తు ఉంటుంది. కారు గుర్తు కాడ ఏమైనా కింది మీద అనిపించింది అనుకో, దాని లెక్క రోడ్ రోలర్ ఉంటే సునీతమ్మ ఫోటో చూడండి, మాగంటి సునీత ఒక్కతే ఆడామున్నది అందులో. ఆ సునీతమ్మ ఫోటో చూసి సునీతమ్మకి ఎదురుగా కారు మీద గుద్దాలి గట్టిగా. సో జాగ్రత్తగా ఆలోచన చేయండి.
గత ఎన్నికల్లో కారును పోలిన గుర్తుల వల్ల ముప్పైకి పైగా ఎమ్మెల్యే స్థానాల్ని కోల్పోయామని తెలిపిన బీఆర్ఎస్ ఇప్పుడు ఆ పరిస్థితి రాకుండా అభ్యర్థి ఫోటో చూసి ఓటు వేయాలని సూచిస్తున్నారు.